ముంపు ప్రాంతాల్లో పర్యటించిన పార్వతీపురం కలెక్టర్. వర్షాల నేపథ్యంలో ప్రమాదకర వంతెనల ప్రాంతాల్లో అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని పార్వతీపురం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆదేశించారు. పార్వతీపురం మండలంలో ముంపునకు గురైన భూములను, వంతెనలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పుట్టూరు సాకిగడ్డ వంతెన వద్ద ఉధృతి ప్రమాదాలపై అధికారులు, ప్రజాప్రతినిధులతో మాట్లాడారు. వంతెన సరిగా లేక చుట్టుపక్కల పంటలు ముంపు బారిన పడుతున్నాయని నాయకులు సతీష్ కుమార్, బాలాకుమారి, లక్ష్మీరమణ తెలిపారు. పంట నష్టాల అంచనా వేసి నివేదిక ఇవ్వాలని తహసీల్దార్ సురేష్కు ఆదేశించారు. అనంతరం డోకిశీల పిహెచ్సిని కలెక్టర్ పరిశీలించారు. అంటువ్యాధులు ప్రబలకుండా చూడాలని ఆదేశించారు. రోగులతో మాట్లాడి అందుతున్న సేవల గురించి ఆరా తీశారు.